ఆంధ్రప్రదేశ్లో ఒక సర్వే నిర్వహించారు. సాధారణంగా ఆ సర్వే చంద్రబాబు పాలన గురించో, తెలుగుదేశం కూటమి ప్రభుత్వం గురించో, సంక్షేమ పథకాల గురించో, అభివృద్ధి గురించో కాకుండా ఒక ఆసక్తికర అంశం గురించి నిర్వహించారు. ఆ ఆసక్తికర అంశం ఏంటంటే, ఆంధ్రప్రదేశ్లో యువత రాజకీయాల గురించి ఏమనుకుంటోంది, రాజకీయాల్లో ఎదగాలనుకుంటే ఏ పార్టీ బెటర్ ప్లాట్ఫామ్ అని భావిస్తోంది, ఏ నాయకుడు బెటర్ అని యువత భావిస్తోంది, ఏ పార్టీ వైపు యువత మొగ్గు చూపుతోంది, వచ్చే ఎన్నికల్లో యువత ఏ పార్టీ వైపు వెళ్ళడానికి అవకాశం ఉందని ఆ సర్వే సంస్థ సర్వే నిర్వహించిన సందర్భంలో ఆసక్తికర విషయం వెల్లడైంది. ఆంధ్రప్రదేశ్లో యువత ఎదగాలన్నా, యువతకు రాజకీయ అవకాశాలు రావాలన్నా, యువత అన్ని రకాలుగా ముందుకు వెళ్లాలన్నా జగన్మోహన్ రెడ్డి బెటర్ నాయకుడని, వైఎస్ఆర్సీపీనే బెటర్ ప్లాట్ఫామ్ అని మెజారిటీ యువత అభిప్రాయం వ్యక్తం చేసినట్టు ఆ సర్వే సంస్థ తన సారాంశాన్ని వెల్లడించింది. ఆంధ్రప్రదేశ్లో గత ఎన్నికల్లో టికెట్ల కేటాయింపు తీరును ఒకసారి పరిశీలించినప్పుడు చంద్రబాబు నాయుడు డబ్బున్న వారికి అవకాశం ఇచ్చారు. యువతలో కూడా డబ్బున్న వారికి, పారిశ్రామికవేత్తలకు లేదంటే వారి వారసులకు అవకాశం ఇచ్చారు. సాధారణ యువతకు తెలుగుదేశం పార్టీలో అవకాశం రాలేదు. ఒకవేళ అవకాశం ఇచ్చినా వారిని కింది స్థాయి కార్యకర్తలు మాత్రమే వాడుకొని ఆ తర్వాత వదిలేసినటువంటి ఉదంతాలు అనేకం ఉన్నాయి. ఈ అంశాన్ని యువత మెజార్టీగా ప్రస్తావించినట్టు ఈ సర్వే వివరాలు సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నాయి. జనసేన పార్టీకి మద్దతు మొత్తం యువత నుంచి కనిపిస్తున్నప్పటికీ పవన్ కళ్యాణ్ మాత్రం డబ్బున్న వాళ్ళకే గత ఎన్నికల్లో అవకాశం ఇచ్చారు. తెలుగుదేశం పార్టీతో సంబంధం ఉన్న వారికి కూడా జనసేన పార్టీ నుంచి అవకాశం ఇచ్చారు. అదే సందర్భంలో ఒకే సామాజిక వర్గానికి ఎక్కువగా ప్రాధాన్యత ఇచ్చారు. అది కూడా డబ్బున్న వారికి అవకాశం ఇచ్చారని పవన్ కళ్యాణ్ పైన కూడా ఒక రకమైనటువంటి అభిప్రాయాన్ని యువత వ్యక్తం చేసినట్టు ఆ సర్వే వెల్లడించినటువంటి సందర్భం. చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ కంటే జగన్మోహన్ రెడ్డి ఎందుకు బెటర్ అని యువత అభిప్రాయపడిందంటే, జగన్మోహన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో చాలా వ్యూహాత్మకంగా టికెట్లను కేటాయించారు, యువతకు అవకాశం ఇచ్చారు. అందులో సాధారణమైనటువంటి వ్యక్తులకు ఎమ్మెల్యే, ఎంపీ టికెట్లు ఇచ్చి గెలిపించుకున్నటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి. అలా చెప్పుకుంటూ పోతే చాలా మంది ఎంపీలు, ఎమ్మెల్యేలకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి సాధారణ వ్యక్తులకు, సాధారణ వ్యక్తులు అంటే మరీ అతి సాధారణ వ్యక్తులకు రాజకీయంగా అవకాశం కల్పించి వైఎస్ జగన్మోహన్ రెడ్డి వారికి ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా అవకాశం ఇచ్చారు. అది Jaganmohan Reddy track record. Jaganmohan Reddy track record పరిశీలించినప్పుడు యువతకు, ముఖ్యంగా సాధారణ వ్యక్తులకు, సాధారణ మధ్యతరగతి పేద కుటుంబాల నుంచి వచ్చిన వారికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎక్కువగా అవకాశం ఇచ్చారు. యువత రాజకీయంగా ముందుకు రావాలంటే, అభివృద్ధిలోకి రావాలంటే, ఎదగాలంటే వైఎస్ఆర్సీపీనే better platform, Jaganmohan Reddy better నాయకుడు అని ఈ అంశాలను పరిశీలించినప్పుడు యువత మెజార్టీగా జగన్మోహన్ రెడ్డి వైపు మొగ్గు చూపినట్టు ఈ సర్వే సారాంశం వెల్లడించింది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూడా చంద్రబాబు నాయుడు టికెట్లు ఇవ్వడానికి ఆపసోపాలు పడుతుంటే చంద్రబాబు నాయుడు అక్కడి వారిని ఇక్కడికి మార్చడానికి, బుజ్జగించడానికి తీవ్రంగా ప్రయత్నం చేస్తుంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి అలవోకగా రాజకీయ బదిలీలు చేశారు. అక్కడ వారిని ఇక్కడికి పంపారు, ఇక్కడ వారిని అక్కడ పోటీ చేయించారు, కొత్త వారికి అవకాశం ఇచ్చారు.
కానీ ఓడిపోయినప్పటికీ వైఎస్ఆర్సీపీపై యువతలో మాత్రం అభిమానం తగ్గలేదు. జగన్మోహన్ రెడ్డి నాయకత్వం పైన అభిమానం తగ్గలేదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి తీసుకున్నటువంటి విప్లవాత్మక నిర్ణయాలు అలా ఉన్నాయి. ఆ నిర్ణయాలకు యువత మొత్తం కూడా ఆకర్షితులవుతున్నారు. రాజకీయంగా ఎదగాలనుకుంటే వైఎస్ఆర్సీపీ బెటర్ ప్లాట్ఫామ్. జగన్మోహన్ రెడ్డి కష్టపడే వారికి అవకాశం ఇస్తారు. జగన్మోహన్ రెడ్డికి ఆ ట్రాక్ రికార్డు ఉంది, ఆ హిస్టరీ ఉంది. సాధారణ వ్యక్తులకు, అతి సాధారణ వ్యక్తులకు, సామాన్య కుటుంబాల నుంచి వచ్చిన వారికి, యువతకు పెద్దపీట వేసినటువంటి ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డికి. ఒక ఎమ్మెల్యే, ఎంపీ విషయంలోనే కాదు, కార్పొరేషన్ చైర్మన్లుగా, డైరెక్టర్లుగా ఎప్పుడూ పదవులు అనుభవించని సామాజిక వర్గాలకు, యువతకు పెద్ద ఎత్తున అవకాశం ఇచ్చి జగన్మోహన్ రెడ్డి ఒక విప్లవానికి తెరదీశారు. జగన్మోహన్ రెడ్డితోనే యువత అభివృద్ధి సాధ్యమవుతుంది. రాజకీయంగా ఎదగాలనుకుంటే జగన్మోహన్ రెడ్డి మంచి నాయకుడు, ఆయన నీడలోనే రాజకీయంగా ఎదుగుదల అవకాశం ఉంటుందని యువ యువత మెజార్టీగా అభిప్రాయపడినట్టు ఆ సర్వే సారాంశం వెల్లడి చేసింది. రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి వైపే యువత మొత్తం నిలబడడానికి అవకాశం ఉందని రాజకీయ విశ్లేషకులు కూడా అభిప్రాయపడుతున్నారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గతంలో అనుసరించిన విధానాలు, ఇప్పుడు తెలుగుదేశం కూటమి ప్రభుత్వం అనుసరించిన విధానాలు, అనుసరిస్తున్నటువంటి విధానాలు, వీటిని రెండింటిని బేరీజు వేసుకున్నప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి వైపే యువత మొగ్గు చూపుతుందనడానికి అనేక ఉదాహరణలు ఉన్నాయని రాజకీయ విశ్లేషకులు కీలకంగా ప్రస్తావిస్తున్నారు.